హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ కేవలం ఒక్క 100 రోజుల్లో 3 గ్రాముల బంగారాన్ని ఎలా మనం చేయించుకోగలం, దీనికోసం మనం ఎంత డబ్బులు పోగేసుకోవాలా, ఇది మాకు సాధ్యమేనా? మీరు 3 నెలల్లో 3 గ్రాములు అంటున్నారు, 3 నెలలు కదండి, 100 రోజుల్లోనే, 3 నెలల 10 రోజుల్లోనే 3 గ్రాముల బంగారం. ఇప్పుడేమో రేట్లు అలా పెరిగిపోయి ఉన్నాయి, 6000 అంటున్నారు, 6000 చిల్లర కూడా పలకచ్చు. మీరు ఎలా ప్లాన్ చెప్పగలుగుతారు అని మీకైతే డౌట్ వచ్చేసి ఉంటుంది కదా. లేదబ్బా, చాలా చాలా సింపుల్. ఇది శాలరీ సంపాదించే వాళ్ళు కాదు, డైలీ పనిచేసే వాళ్ళు కాదు, వారం వారం పనిచేసే వాళ్ళు కాదు. కొంచెం ఎఫర్ట్ పెడితే మన హౌస్ వైఫ్స్ కూడా ఈజీగా ప్లాన్ చేసుకోగలిగినటువంటి మనీ సేవింగ్ ఛాలెంజ్ అంటాను. ఛాలెంజ్ అనే దానికన్నా ఇంకా 3 నెలల తర్వాత మనకి చాలా ఫెస్టివల్స్ వస్తాయబ్బా, 1 by 1 పండుగలు వస్తాయి. నాకైతే మా ఇంట్లో మా పాప బర్త్డే ఒకటి వస్తుంది నెక్స్ట్ మంత్, నా బర్త్డే వస్తుంది, నా కొడుకు బర్త్డే వస్తుంది. అందుకోసం నేనైతే ఈ ఛాలెంజ్ని తీసుకుంటున్నాను. సో మీకు యూజ్ అవుతుంది కదా, మనం ఏం చేసినా షేర్ చేస్తాం, మనకు అలవాటే కాబట్టి. ఒక్క 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకోండి. చాలా చాలా సింపుల్ అండి, ఈజీ సేవింగ్ ప్లాన్ అయితే ఇవాళ షేర్ చేసేస్తానండి. ఎందుకంటే మనకి 100 రోజుల్లో 3 గ్రాముల బంగారం, 3 గ్రాముల్లో ఏమొస్తుంది అనుకుంటారా? పక్కన చూపెడతాను చూడండి, 3 గ్రాములు ఎంత బ్యూటిఫుల్ రింగ్ వస్తుందో. సో నేనైతే షాపింగ్లో అయితే అది చూపెట్టను లేదు, నాకైతే తెలియదు, కానీ నాకు బాగా నచ్చిన రింగ్ అనమాట. సో ఒక 4-5 రింగ్స్ అయితే చూపెడతా. అరౌండ్ 2.5-3 గ్రాములని ఈ రింగ్స్ అయితే మనకు అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ కొంచెం ఎఫర్ట్ పెడితే ఒక 5-6 గ్రాములు, అంటే నేను 100 డేస్ చెప్పాను కదా, ఇంకొక 100 డేస్ మనం ప్లాన్ చేసుకున్నామంటే నథింగ్ బట్ నేను వేసుకోండి లాకెట్ అట్లంటే కాకుండా ఇంకొన్ని రకాల నాకు నెక్లెస్లు కూడా నేను పక్కన డిస్ప్లేలో పెడతానండి, ఒకసారి చూసేసిండి. నేను ఎందుకోసం మోటివేషన్గా చెప్తున్నాను అంటే ఇప్పుడు చాలా చాలా రేటు బంగారం అయితే పెరిగిపోతూ ఉందబ్బా. మన మిడిల్ క్లాస్ వాళ్ళము మామూలుగా నిక్కు అందుకోవడం కాదు కదా, ఎగిరిగంతేసిన దొరకనంత ఎత్తుకు ఎగిరిపోతూ ఉంది. సో మనమేంది చిన్న చిన్న ప్లాన్ చేసుకున్నా కొంచెం కొంచెం కొన్ని పక్కన పెట్టుకున్నామా, ఒక్కొక్క వస్తువు కొని పక్కన పెట్టుకున్నామా. మనం పెద్ద పెద్ద నగలు కొనుక్కోవాలని ప్లాన్ వేసుకున్నా కూడా మినిమం మన అవసరానికి చిన్న చిన్న నగలు కూడా అవసరమేనండి. మనం చిన్న అకేషన్స్కి వెళ్ళాలన్నా, రెగ్యులర్గా బంగారం వేసుకోవాలన్నా, నాకు కూడా బంగారం అంటే చాలా ఇష్టం అనమాట. రెగ్యులర్గా వేసుకుంటానే ఉంటాను, వేసుకుని తిరుగుతూనే ఉంటాను. అప్పుడు బాగా హెవీగా ఉండే బంగారం కొని మెడలో వేసుకుని రెగ్యులర్గా తిరగలేం కదా. కొంచెం ఒక 5-6 గ్రాముల్లో ఒక నెక్లెస్ కానీ, ఒక 3-4 గ్రాముల్లో ఒక రింగు కానీ, నాకైతే 2 గ్రాములకే హెవీగా అనిపిస్తుందండో. ఇదండి 2 గ్రాములే అనమాట. అరౌండ్ ఒక 20 ఇయర్స్ పైన అయింది. అప్పుడు 500 కొన్నా. నేను చాలాసార్లు చెప్పున్నాను, సో అప్పుడు రేటు 500కి 2 గ్రాములు. ఇప్పుడు 2 గ్రాములు కొనాలంటే దాదాపు 12-13 వేలు కావాలన్నమాట. కానీ అప్పుడు కాస్ట్ అలా ఉండింది. ఇది ఎలా సేవ్ చేసి తీసుకున్నానంటే, మా బ్రదర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు నాకు వాళ్ళకి మిగిలేదన్నమాట ఎక్స్ట్రా టీఏడిఎల్ అలా వస్తాయి కదా, అలా వచ్చిన డబ్బుల్ని నాకు 5 రూపాయలు 10 రూపాయలు అలా ఇచ్చేటోళ్ళు. అంటే నేను కాలేజీకి వెళ్తా ఉన్నాను. ఆ డబ్బుల్ని ఒక హుండీలా పెట్టుకొని హుండీలో వేసి పెట్టుకున్నా. అలా హుండీలో వేసి పెట్టుకున్న డబ్బులతో ఈ రింగ్ ఒకటి, ఇంకో కమ్మల సెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అప్పట్లో నాకు ఓవరాల్గా ఒక 1000 రూపాయలు 1200 అట్లా సేవ్ అయిన డబ్బులతో కొన్నటువంటి వస్తువుల్లో ఇదొకటి మాత్రమే మిగిలింది. ఆ కమ్మలు అయితే పోయాయన్నమాట. అంటే రెగ్యులర్గా వేయడం వల్ల గుండ్లు జిమ్కి ఇలాగ వస్తాయి అట్లాంటివి, అవి చిన్న తక్కువ వెయిట్లో అనమాట, 1-2 గ్రాములు అలా ఉంటుంది. సో అలా అప్పటి నుంచి నాకు ఇలాంటి సేవింగ్ ప్లాన్స్ అలవాటు అనమాట. దట్టు మా అమ్మ నేర్పించింది, రూపాయి రూపాయి పక్కనేసి పెట్టుకో, ఆడపిల్లకి కంపల్సరీ నేర్పించేటువంటి, అంటే మనం కూడా మన బిడ్డలకి నేర్పించాల్సినటువంటి అలవాట్లో పొదుపు చేయటం నేర్పించాలా. మనం ఎప్పుడైతే పాటిస్తాం మన పిల్లలు కూడా ఆటోమేటిక్గా అలవాటు అవుతుందండి. ఇది కొంచెం కష్టంగా అనిపించినా మన పిల్లలకి మనము ఇచ్చేటువంటి లైఫ్ మేనేజ్మెంట్ అంటాను. వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో బాగా చదివి బాగా సంపాదించినా కూడా ఇప్పుడు లక్షల్లో సంపాదించే వాళ్ళు కానీ అప్పుల్లో ఊరుకొని ఉంటారు. రీజన్ ఏంటంటే వాళ్ళకి పొదుపు చేయటం ఏంటి, ఇది సేవింగ్ ఎలా చేయాలా, దీనికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలని తెలియకపోవడం వల్లనే వాళ్ళ సేవింగ్ తెలియక ఒక్కసారిగా డబ్బులు వచ్చి పట్టడంతో దేనికి ఏది పెట్టాలా, దేనికి ఎలా ఖర్చు పెట్టాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలని అర్థం కాకుండా ఏది ఈఎంఐస్ వచ్చినా కొనేసి దాంట్లో కూరకుపోయేసి ఆ అప్పులు కట్టినే వాళ్ళు అప్పుల పాలైపోయేసి ఇంకా కంపల్సరీ అన్నట్టు జాబ్ చేస్తూ ఆ సట్రం నుంచి బయట రాలేక లేదా ఆ కంపెనీ మారలేక చాలామంది అవస్థపడుతున్నారండి. ఎందుకంటే 10 రూపాయలు మనకి జీతం వచ్చినా దానికి తగ్గట్టు మనం బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలంటే చిన్నప్పటి నుంచి మన పిల్లల్లో ఆ యొక్క మనీ మేనేజ్మెంట్ ప్లాన్స్ అనేది నేర్పించాలా. వాళ్ళకి ప్రతి వస్తువు కొనేది ఇది ఎట్లుంటుంది, ఈ వస్తువుని ఎంత కడగాల, ఎలా బార్గెనింగ్ చేయాలా, వస్తువులు ఎలా సెలెక్ట్ చేసుకోవాలా అన్నది మనం పేరెంట్స్గా ఒక ఏజ్ నుంచి అరౌండ్ 7 to 10 years నుంచి మనతో పాటు దగ్గర తీసుకుని వెళ్ళి వాళ్ళకి చూపెట్టి నేర్పించాలా. ఇది రైటు, ఇది రాంగు అనేది ఒక స్టేజ్ వస్తే ఈవెన్ మా పిల్లలు, ఇప్పుడు మా బాబు నాకు అన్ని ప్రొవిజన్స్ తీసుకొని వచ్చి ఇచ్చేస్తాడు. వాడు వెజిటబుల్స్ ఏరుతుంటే నాకే ముచ్చటేస్తుంది. ఎందుకంటే ఎర్రగడ్డలు చిన్నవి ఏరుతాడు, టమోటాలు చిన్నవి ఏరుతాడు. అంటే పెద్దవి కొన్నామంటే ఒక 4 టమాటాలు కాలు కేజీ వచ్చేస్తాయి మమ్మీ, చిన్నవైతే ఒక 10-12 వస్తాయి. నువ్వు రోజుకు 2 2 వేసుకున్నా కూడా మనకు వారం 10 రోజులు వస్తాయి, 4 అయితే 4 రోజులుగా అయిపోతాయి కదా. అంటే వాళ్ళకి నేను చెప్పానని కాకుండా వాళ్ళకి లోకజ్ఞానం అనేది ఎలా తెలుస్తుంది అనేది మనం ఒకసారి బయట ప్రపంచాన్ని ఇంట్రొడ్యూస్ చేసి మనం అలా సెలెక్ట్ చేసి, అంటే ఇలా సెలెక్ట్ చేసుకుంటే ఇన్ని కూరగాయలు వస్తాయి ఇంత. అంటే ఇంకొక విషయం అండి, చిన్న కాయలు కానీ చిన్న గడ్డలు కానీ రేటు తక్కువ వస్తాయి కంపేరింగ్ టు పెద్ద పెద్దవి తీసుకున్నాం అంటే. కావాలంటే ఒకసారి చెక్ చేసుకొని చూడండి.
మా వాడు అదే చెప్తాడు, నేను 25 రూపీస్ ఇచ్చి లేదా 30 రూపీస్ ఇచ్చి ఒక కేజీ ఎర్రగడ్డలు తారా అంటే దాంట్లో ఒక 5 రూపీస్ మిగిలిపెడతాడు. ఎందుకంటే చిన్నవి ఏరతాడు, బాగుండేటి ఓపికగా ఏరుకొని చిన్నవి దండిగా తెస్తాడు. అట్ the same time వాడికి అమౌంట్ కూడా మిగులుద్ది అనమాట. అంటే మనము ఎలా సెలెక్ట్ చేసుకుంటే ఎలా మనకి అమౌంట్ మిగులుద్ది, అట్ the same time ఎక్కువగా వస్తాయి, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మనము ఖచ్చితంగా పిల్లలకి నేర్పించి చెప్పెట్టామంటే వాళ్ళు మనకి నేర్పించే స్టేజ్కి వస్తారనమాట. ఈవెన్ మా పిల్లలు కానీ ఇప్పుడు ఒక అకేషన్కి నేను ఏదన్నా గోల్డ్ కొనాలన్నా లేదంటే నాకు ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నా కూడా వాళ్ళు పాకెట్ మనీలో నుంచి నాకు ఇస్తారనమాట. నీవు తీసుకొని పలానా తెచ్చుకో మమ్మీ, నువ్వు తీసుకొని పలానా కొనుక్కో మమ్మీ అనేసి. అది ఎలా అంటే మనం నేర్పించే విధానము, మనం ఎలా ప్లాన్ చేసుకుంటాం. చిన్నప్పటి నుంచి ఇద్దరు పిల్లలకి 2 హుండీలు అయితే ఇచ్చేసానండి. అది ఎలా అంటే నేను ఏదైనా అంటే నేను క్లినిక్ లాంటి రన్ చేస్తున్నాను కదా, నాకు వచ్చిన ఇన్కమ్ నుంచి డైలీ ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చేదనమాట. ఆ అమౌంట్ని ఆ హుండీలో వాళ్ళు వేసి పెట్టుకునేవాళ్ళు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్నాక్స్ కానీ అట్లాంటివి ఇస్తాం కదా, వాళ్ళకి ఫుడ్ టిఫిన్ కరెక్ట్గా పెట్టేస్తామంటే ఇంకా మా బాబు అయితే అసలు తినడు, వేరే ఏ స్నాక్ ఐటమ్ జోలికి పోడనమాట. ఆ డబ్బులు అట్నే తీసుకొచ్చి హుండీలో వేసేవాడు. కంపేరింగ్ టు మా పాప కన్నా మా బాబుకి ఎక్కువ సేవ్ అయ్యేది మొదటి నుంచి డబ్బుల వరకు. సో అది ఎలా అంటే వాళ్ళ మేనేజ్మెంట్, అంటే బయట ఫుడ్లు తినకుండా అలవాటు చేయడము, లేదంటే వాళ్ళకి ఎంకరేజింగ్గా గిఫ్ట్లు ఇవ్వడము, మా రిలేటివ్స్ ఎవరన్నా ఇచ్చినా వాళ్ళ తాత వాళ్ళు ఎవరన్నా ఇచ్చినా కూడా ఆ డబ్బుల్ని అలానే హుండీలో పెట్టి దాన్ని ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ కింద గోల్డ్ అను, జ్యువెలరీ అను, సేవింగ్స్ అను ఏదో ఒకటి వాళ్ళకి చెప్పి వాళ్ళ సమక్షంలో వాళ్ళకి సేవింగ్స్ అనేది నేర్పించామంటే, సో ఇలా సేవ్ చేయడం వల్ల మనకి ఇన్ ఫ్యూచర్లో పనికొస్తుంది. మేము మా పిల్లలకి డబ్బులు ఇచ్చాం కదండి, ఆ హుండీ సేవింగ్లో నుంచి మేము ఇల్లు కట్టేటప్పుడు మనం భూమి పూజ చేసేటప్పుడు నవగ్రహాలకని, హోమానికని, సత్యనారాయణ స్వామి వ్రతానికని అన్ని పూజలకి కాయిన్స్ మేము ఎక్కడ ఎత్తుక్కోలేదన్నమాట. వాళ్ళ హుండీల్లో ఉన్నటువంటి వాళ్ళ కిడ్డీ బ్యాంక్స్ మాకు ఇస్తే ఆ కాయిన్స్ అంతా మేము తీసుకొని వాళ్ళకి క్యాష్గా అంటే డబ్బులుగా నోట్లుగా వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. అలా మేము కాయిన్స్ మేము బాగా ఇబ్బంది పడకుండా మా పిల్లలు దాచిపెట్టిన డబ్బులతోని మా ఇంటి గృహప్రవేశం కానీ ఇంటి లగ్నం కానీ మేము చేసుకోగలిగాం. అంటే వాళ్ళకి అలా నేర్పించడం వల్ల ఆ కాయిన్స్ కోసం మేము ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా పోయింది అంట నేను. పిల్లలకి మనీ మేనేజ్మెంట్ ఎందుకు నేర్పించాలంటే నేను ఎగ్జాంపుల్గా చెప్పానండి. ప్రతి బిడ్డల్లో ఉంటుంది మనీ మేనేజ్మెంట్ ఎలా చేయాలా, ఎలా సేవ్ చేయాలా, ఎలా ప్లాన్ చేసుకోవాలని. సో ఇవాళ నేను చెప్పేటువంటి టాపిక్ ఏంటంటే సింపుల్ అండి. 100 days saving ఛాలెంజ్లో నేను ప్రతి నెల ఒకే అమౌంట్ చెప్తాను. అది ఎలాగో మీకైతే క్లియర్గా నోట్ రూపంలో వివరించేస్తాను, వచ్చేసేయండి.
మనం గోల్డ్ సేవింగ్ పర్పసే 100 days saving challenge తీసుకున్నాము. దానికోసం మనం ప్లాన్ చేసుకున్నది వచ్చి 3 మంత్స్కి అనమాట. 3 మంత్స్కి అరౌండ్ ఒక్క గ్రాము 6,000 అయితే మనకి 18,000 కావాలా. దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలా, దీనికోసం మనం ఎలా ప్రాసెస్ చేసుకుంటాము అంటే సింపుల్ అండి. నేను ఒక్క నెలకి మీకు వేసి చూపెట్టేస్తాను. యాజ్ యూజువల్గా 3 మంత్స్ ఫాలో అవ్వి మళ్ళీ 10 డేస్కి యాడ్ చేసుకోవటం అనమాట. నేను ఒక్క నెలలో ఫస్ట్ 1 to 10 days అంటే 1 నుంచి 10 రోజుల వరకు 1500 ఎలా అయింది అంటే, ఒకటో రోజు 150 రూపాయలు, రెండో రోజు 150 రూపాయలు, మూడో రోజు 150 రూపాయలు, నాలుగో రోజు 150, అట్లా 10వ రోజు వరకు 150 లెక్కన సేవ్ చేసి 10 ఇంటూ 150 1500 అయింది. ఫస్ట్ 1 నుంచి 10వ తేదీ వరకు ఎవరికైనా జీతం వచ్చేవాళ్ళు కానీ, పని చేసేటోళ్ళు కానీ, వారం వారం జీతం వచ్చేవాళ్ళు కానీ ఫస్ట్ స్టార్టింగ్ మంత్లో మనకి కొంచెం ఎక్కువగానే అమౌంట్ పర్వాలేదు అన్నట్టు వస్తుంది. కాబట్టి 150 రూపాయల లెక్కన 10 రోజులు సేవ్ చేసాం. నెక్స్ట్ 10 రోజులు అంటే 11వ రోజు నుంచి 20 రోజు వరకు ఇప్పుడు కొంచెం బాగా పిక్ అవుతారు. ఇన్ మిడిల్ వచ్చి అట్లా డైలీ పని చేసేవాళ్ళు కానీ, వీక్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు కానీ మంచిగానే వస్తుంది. ఇంకా నెల శాలరీ వచ్చేవాళ్ళు బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదు మన హౌస్ వైఫ్స్ కానీ మామూలుగా శాలరీ వచ్చిన వాళ్ళు కూడా 1 to 15 to 20 days వరకు మంచిగా ఖర్చు పెడతారు అని నేనైతే విన్నాను అనమాట. సో అలా అంటే ఫస్ట్ 20 డేస్ వరకు అంత బడ్జెట్ ఇష్యూ ఉండదు కాబట్టి నేను ఎలా చెప్పానంటే 11వ రోజు నుంచి 20వ రోజు వరకు 300 లెక్కన ప్లాన్ చేసుకున్నాను. డైలీ 300, డైలీ 300 లెక్కన ప్లాన్ చేసుకుని ఒక్క 10 రోజులకి 3000 సేవ్ చేసేసుకోవడమే అనమాట. సో ఫస్ట్ ఏమో 150 వేసుకున్నాం ఫస్ట్ 10 రోజులు, నెక్స్ట్ 10 రోజులు 300 లెక్కన 3000 వేసుకున్నాం. నెక్స్ట్ లాస్ట్ 10 రోజులు వచ్చే లోపల 100 రూపీస్ కానీ ఈవెన్ 50 రూపీస్ అయినా సేవ్ చేసుకోవచ్చు అండి, మన బడ్జెట్ మన ప్లాన్ పట్టించి. లేదు నేను ఖచ్చితంగా 3 గ్రాములు 100 రోజుల్లో కొనేసుకోవాలా, ఇంకా కొంచెం ఎక్కువ కొనాలన్నా కూడా ఇక్కడ కూడా 150 ప్లాన్ చేసుకుంటే ఇంకా నెలకే 6000 వస్తుందండి. 90 రోజుల్లోనే 3 గ్రాములు గోల్డ్ అయితే మనం కొనుక్కోవచ్చు అనమాట. కాదులే ఇలానే ప్లాన్ చేసుకుందాం అంటే నెలకి 5500 లెక్కన మనం ప్లాన్ చేసుకోవచ్చండి. ఇట్లా ప్లాన్ చేసుకొని మనం ఇంకా ఎలా మనము 90 రోజులకే 5500 లెక్కన అంటే 3 నెలలు 30 30 ఇంటూ 30 ఇంటూ 3 90 రోజులు కదా, 5500 లెక్కన 16,500 రూపాయలు అయిపోద్ది 90 డేస్కి 5500 లెక్కన మనం ఈ ప్లాన్ లెక్కన వేసుకున్నాము అంటే. సో ఇంకొక 10 డేస్ ఉంది కదా, ఆల్రెడీ ఫస్ట్ 10 డేస్ 150 రూపీస్ లెక్కన వేసుకున్నాం కదా. సో 1500 యాడ్ చేసాము అంటే రౌండ్గా 18,000 అవుతుంది. ఈ 18,000తో మనకి ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ కాస్ట్ని పట్టించి 6,000 రూపాయలు మన గోల్డ్ కాస్ట్ ఉందండి, తరుగు కూలి అంతా కూడా కలిపి. సో 3 గ్రాములు ఈజీ కొనుక్కోవచ్చు అనమాట. లేదు 150 కాదు 100 అన్నా కూడా మనకు ఒక 500 తగ్గుద్ది. సో అరౌండ్ మనకి 17,500 వస్తుంది. ఇంకా 500 మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నా మనము 100 డేస్లో 3 గ్రాముల గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. మనం 3 గ్రాముల గోల్డ్ ఈజీగా ఇలా ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు. లేదు నాకు 3 గ్రాములు కాదు 6 గ్రాములు కావాలంటే యాజ్ యూజువల్గా ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యి ఇంకొక 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ చేసుకొని ఇంకొక 1800 18,000 ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అప్పటికి gold cost up and down అవ్వచ్చేమో అని మీకు డౌట్ వచ్చింది అనుకోండి, ఎవ్రీ మంత్ ఒక కాయిన్ తీసి పెట్టుకోండి. మనం ఇక్కడ షార్ట్ టర్మ్ పెట్టుకోండి. 6 నెలలు కాబట్టి గోల్డ్ చిట్టు ఇట్లాంటివి ఏం ప్లాన్ చేసుకోలేము, 1 ఇయర్ అయితే వేసుకోవచ్చు. ఇట్లా కనుక ప్లాన్ చేసుకున్నారు అంటే ఈజీగా ఎవ్రీ మంత్ ఒక కాయిన్ తీసి పెట్టుకోవడము, లేదు ఒక 2 మంత్స్కి వన్స్ ఒక కాయిన్ తీసుకోవడము. మనం 6 మంత్స్ పెట్టుకున్నాం కదా టైము, 2 మంత్స్ వన్స్ ఒక కాయిన్ తీసి పెట్టుకోవడము, లేదా ఒక కడ్డీ లాంటిది తీసుకోవడము. మనకి ఏదైతే తరుగు కూలి పడదో అట్లాంటి ఐటెం తీసి పెట్టుకోవడం వల్ల గోల్డ్ కాస్ట్ కొంచెం పెరిగినా కూడా లాస్ అవ్వనమాట. లాంగ్ డ్యూరేషన్ 6 నెలలు కనుక అయితే, 3 నెలలు కనుక అయితే 3 నెలలకి ఒక హుండీ సేవింగ్ లాంటిది ప్లాన్ చేసుకొని, సో లేదంటే దీన్ని ఎదుపోయి ఒక బ్యాంక్లో లాంటిది క్రెడిట్ చేస్తుంటే కొంచెం ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుందండి. అట్లా కాదు నేను బయట కాదు నేను హుండీలోనే పెట్టుకుంటా, లేదా నా అకౌంట్లో యాడ్ చేసి పెట్టుకుంటా, సేవింగ్ అకౌంట్లోనే పెట్టుకుంటా, ఒక నెల తర్వాత ఒక్కొక్కసారి ఎత్తుపోయి వేసుకుంటే చేతిలో డబ్బులు ఖర్చు అవుతుంది అంటే అలా అయినా సేవ్ చేసుకోండి. లేదు అట్లా కాదు నాకు చేతిలో డబ్బు ఉంటే ఖర్చు అయిపోతుంది అనుకున్నారా, సో మీకు ఎంత గోల్డ్ వస్తే అంత కాయిన్ రూపంలో తీసుకొచ్చి పక్కన పెట్టుకోండి. ఒక 50 రూపీస్ లాస్ అయినా పర్వాలేదు, చేతిలో డబ్బు ఉంటే ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళు నెల నెల కాయిన్ తెచ్చుకోండి. లేదు నాకు ఖర్చు అవుతుంది నేను హుండీలోనే ఉంచుకుంటాను అనుకునే వాళ్ళు హుండీలో పెట్టుకుని 3 నెలలకు ఒకసారి కొనుక్కొని వచ్చి పెట్టుకోండి. లేదు నాకు కొంచెం పెద్ద వస్తువే 6 నెలలకే కొనుక్కుంటాను అనుకునే వాళ్ళు మొత్తం డబ్బులు ఒకసారి ఎత్తుకొని ఒకసారిగానే కొనుక్కోండి. ఎవరికి ఎలా వెసులుబాటు ఉంటే అలా. మనకి టార్గెట్ ఏంది, గోల్ ఏంటి, గోల్డ్ కొనుక్కోవాలా. గోల్డ్ అట్లీస్ట్ ఒక ముక్కాలు గ్రాము, ముక్కాలు సవరు, లేదంటే ఒక్క సవరు, ఇంకొక 3 నెలలు ఎలా ప్లాన్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ అలా ఇంకొక 3 గ్రాములు వస్తుందండి. దాదాపు మనకి 8 అంటే ఒక సవర్ పైన అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 9 నెలల అంటే దాదాపు 10 నెలలు అట్లా ఒక సవరు కొనొచ్చు. ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా గోల్డ్ సేవ్ చేయొచ్చండి. మీకు నచ్చితే
ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you.